మందమర్రి AITUC కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా కార్యదర్శి సత్యనారాయణ, సుదర్శన్లు మాట్లాడుతూ కార్మికులకు జనవరి నెలలో రావాల్సిన ఎస్ఎల్పీ ప్రమోషన్ కొంత ఆలస్యం జరిగిందని యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య చొరవతో ఈ 2 రోజుల్లో ప్రమోషన్ లెటర్స్ ఇవ్వడానికి యాజమాన్యం అంగీకరించారన్నారు. అదేవిధంగా కాశీపేట రెండో గనిలో ప్రమాదానికి గురై మరణించిన రమేష్ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చి కృషి చేయడం జరిగిందన్నారు. కార్మికుల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ కార్మిక హక్కులను కాపాడటంలో AITUC ముందు వరుసలో ఉంటుందన్నారు. అనంతరం AITUC నూతన సంవత్సర ప్యాకెట్ క్యాలెండర్ను రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో branch joint secretary Srinivas, Dinesh, Sampath తదితరులు పాల్గొన్నారు.
యాజమాన్యం కొన్ని కారణాల వల్ల ఆలస్యం చేయడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని కూడా ఇలా జియో ఆఫీస్లో సిద్ధంగా ఉన్నది. నిన్న సీతారామయ్య గారు కూడా ఆ ఎస్ఎల్పికి సంబంధించిన విషయాన్ని మరి మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. రేపు ఎల్లుండి 2 రోజులలో కూడా సింగరేణి కార్మికులకు ఎస్ఎల్పి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఎస్ఎల్పి ఇంక్రిమెంటు పత్రాలు అందజేస్తారని చెప్పేసి AITUCగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా సింగరేణి కార్మికులు ప్రగాఢ విశ్వాసంతో ఈరోజు AITUCని గుర్తింపు సంఘంగా గెలిపించినందుకు ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా రాజీ లేకుండా కూడా ఈరోజు సింగరేణి కార్మికులకు రావాల్సిన అన్ని కూడా ఇప్పించుటకు కృషి చేస్తుందని చెప్పేసి, ఏదైతే కాసిపేట 2లో నిన్న జరిగినటువంటి రమేష్ మైనింగ్ సర్దార్ మృతి పట్ల కూడా మరి గోదావరిఖని హాస్పిటల్లో మరి ధర్నా చేసి ఇలా యాజమాన్యం తప్పిదమున్నది. యాక్సిడెంట్ అయిన మనిషిని హాస్పిటల్లో 18 రోజులు ఉంచుకొని ఈరోజు చివరకు ఆయన చనిపోవడం జరిగింది. దానికి కారణమైన బాధ్యులైన వైద్యులందరినీ కూడా మరి వెంటనే క్రిమినల్ చర్యపై కేసులు నమోదు చేయాలని AITUCగా డిమాండ్ చేసింది. అదేవిధంగా ఆ కార్మికునికి యాక్సిడెంటల్ మైనింగ్ యాక్సిడెంట్గా ట్రీట్ చేసే విధంగా కూడా యాజమాన్యాన్ని ఒప్పించి ఆయనకు మైనింగ్ యాక్సిడెంట్ కింద అతని మరణాన్ని ధృవీకరించడం జరిగింది AITUC ఆధ్వర్యంలో. ఇవాళ ఆయనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏదైతే యాక్సిడెంటల్ బెనిఫిట్ కావచ్చు, ఇతరత్ర బెనిఫిట్స్ కావచ్చు, ఆ కుటుంబానికి ఉద్యోగం కూడా ఇచ్చుటకు యాజమాన్యం అంగీకరించిందని చెప్పేసి ఎల్లవేళలా AITUC కార్మిక పక్షాన నుండి పోరాటాలు చేస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.